వైసిపి ప్రభుత్వ పాలనలో బద్వేలు డివిజన్ను అన్ని విధాలా అభివృద్ధి చేసి చూపించామని బద్వేలు ఎమ్మెల్యే అభ్యర్థి సుధా, మున్సిపల్ చైర్మన్ రాజగోపాల్ రెడ్డి అన్నారు. కడప జిల్లా బద్వేలు మున్సిపాలిటీ పరిధిలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వైసిపి ప్రభుత్వ పాలనలో పేదలందరికీ సంక్షేమ పథకాలు సమృద్ధిగా లభించాయన్నారు. రాష్ట్రం అభివృద్ధి బాటలో పయనించాలని తెలిపారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను, ఎంపీ అభ్యర్థిగా వైఎస్ అవినాష్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ ముఖ్య నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇదే విధంగా ఉంటుంది.